రామగుండం అక్బర్ నగర్లో NTPC బూడిద పైప్ లైన్ పగిలి ఇండ్లల్లోకి నీరు చేరి దెబ్బతిన్న ఇండ్లను గురువారం సాయంత్రం పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ పరిశీలించారు. ఈ మేరకు నష్టపోయిన తమను ఆదుకోవాలని ఎంపీని కాలనీ వాసులు కోరారు. పైప్ లైన్ పగలడానికి గల కారణాలను NTPC అధికారులను అడిగి తెలుసుకున్నారు. నిర్లక్ష్యంగా వహించిన NTPC అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫ్లై అనేది ఒక విషపూరితమైందని, అలాంటి విషయంలో NTPC యాజమాన్యం జాగ్రత్తలు పాటించాలని సూచించారు. ఈ యాష్ వల్ల అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని పేర్కొన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని హెచ్చరించారు. ఈ నిర్లక్ష్యాన్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్తానని, ఈ ఘటనపై కేంద్ర విద్యుత్ శాఖ మంత్రికి లేఖ రాయడంతో పాటు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పార్లమెంటులో ప్రస్తావిస్తానని తెలిపారు. ప్రమాదం జరిగిన వెంటనే బాధిత కుటుంబాలను కలిసి సహాయక చర్యలు చేపట్టవలసిన అధికారులు స్పందించకపోవటం శోచనీయమన్నారు. NTPC సంస్థ రక్షణ ప్రమాణాలను పాటించి ఇలాంటివి పునరావృతం కాకుండా చూడాలన్నారు.
అక్బర్ నగర్లో జరిగిన పైపు బ్రేకేజ్ వలన ఇక్కడ దాదాపు ఐదు నుండి పది ఇల్లులు, ఈ గల్లీ మొత్తం చూసుకుంటే మొత్తం లిక్విడ్ ఫ్లై యాష్ ఏదైతే ఉంటుందో అది మొత్తము స్ప్రెడ్ అయిపోయింది, ఇంట్లలో పోయింది. ఇక్కడ నివాసులు ఏమంటున్నారంటే రాత్రిపూట అయితే మా పరిస్థితి ఏముంటుండే అని చెప్పి వారు చాలా బాధపడుతున్నారు. NTPC అధికారులకు కూడా మేము ఒకటే చెప్తున్నాము, ఇక్కడ ఏదైతే సమస్యలు వస్తున్నాయో particularly sustainability point of view, environment point of view, ఇక్కడ ప్రజలు పడుతున్న ఇబ్బందులు చూసి సరైన కరెక్ట్ యాక్షన్స్ ఏదైతే ఉన్నాయో అవి తీసుకుంటేనే కానీ ఇక్కడ కష్టాలు వస్తాయి, ప్రజలకు కష్టాలు వస్తున్నాయి, ప్రజలకు కష్టం వస్తే NTPC కూడా కష్టాలు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళు కూడా గమనించాలి. ఎందుకంటే లోకల్స్ ఏదైతే ఉన్నాయో ఎన్వైర్న్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళు సాక్రిఫైస్ చేసి ఇక్కడ వాళ్ళు ప్లాంట్ కూడా సహకరించి దాదాపు ముప్పై నలభై సంవత్సరాల నుంచి వాళ్ళు సహకరిస్తూ NTPC ఏదైతే దేశానికే వెలుగునిస్తుందో మరి రామగుండంని, రామగుండం ప్రజలని చీకట్లో వదిలేస్తే ఎట్లా ఉంటుందని చెప్పి ఈరోజు నేను వాళ్ళని ప్రశ్నిస్తున్నాను. ఈరోజు నేను ఇమీడియట్గా మినిస్ట్రీ ఆఫ్ పవర్ ఖట్టర్ గారు కూడా నేను లేఖ రాస్తాను, ఇట్లా సంఘటన జరిగింది, దీని మీద తీవ్రమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇట్లాంటి సమస్యలు మళ్ళా రాకుండా ఉండాలి. మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ ఏదైతే ఉన్నదో సమత గారిని కూడా నేను ప్రశ్నిస్తున్నా ఈరోజు, maintenance point of view pipe lines కానివ్వండి, మరి ఇతర security safety measures point of view కానివ్వండి, ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ప్లాంట్ అనేది ఉంటుంది, ప్లాంట్స్ వస్తుంటాయి, దాన్ని safety measures point of view వాళ్ళు చెక్ చేస్తుండాలి. కానీ ప్రజలని ఇబ్బంది పెట్టే సమస్యలు రాకుండా చూసుకునేది కూడా బాధ్యత NTPC అని చెప్పి ఈరోజు నేను వారికి గుర్తిస్తున్నాను. అదేవిధంగా ఇట్లాంటి ఘటనలు జరిగినప్పుడు ప్రత్యేకంగా రెస్పాన్స్ అనేది ఇమ్మీడియట్గా ఉండాలి. అంటే నిన్న రాత్రి జరిగితే నిన్న రాత్రి ఇమ్మీడియట్గా వాళ్ళు వచ్చి ప్రజలను ఆదుకొని ఇమ్మీడియట్గా ఇష్యూ ఏమున్నదో, ఎంత డ్యామేజ్ అయిందో, వాళ్ళకి నష్టపరిహారం ఏమున్నదో అన్నీ ఇమ్మీడియట్గా సెటిల్ చేయాల్సిన అవసరం ఉండింది.